హరే కృష్ణ, దండవత్ ప్రణామ్ అందరికీ. ఇప్పుడు మనం శ్రీ భక్తి సార్ గౌడియా మఠ్కి వస్తున్నాము. ఈ భక్తి సార్ గౌడియా మఠ్ అనేది మా గురు మహారాజ్ గారిది. సో ఇక్కడ ఎలాంటి మనకున్నటువంటి స్పెషాలిటీస్ ఉంటాయి అనేది మనం చూసుకుందాము. మనం వెళ్తున్నాము. రండి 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 రండి. ఇది శ్రీ భక్తి సార్ గౌడియా మఠ్. ఇది మఠం. ఈ గ్రిల్స్ అంతా ఎందుకు పెట్టారంటే కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడి వరకు ఇది మఠం. ఇదంతా కూడా ఇది మనకి ఎంట్రన్స్ గేట్. రండి, గేట్ తీసుకొని పోదాం. హరే కృష్ణ, ధన్యవాద ప్రణామ్ ప్రభుజీ. సో చూడండి, ఇక్కడంతా పై వరకు ఇది టెంపుల్, మందిరం. మందిరం కింద మనకు రూమ్స్, పైన రూమ్స్ అన్నీ ఉంటాయి. ఇది కిచెన్. కిచెన్ తర్వాత చూపిస్తాను మీకు. ఫస్ట్ మనము పైన అంతా చూసుకొని వద్దాం. ఇది మెట్ల పై నుంచి మనం పైకి ఎక్కాలి. मंदिर बंद है देव प्रभु, मंदिर बंद है, ताला डाल दिया इधर. హరే కృష్ణ. ఈ టైం కాదు కాబట్టి టెంపుల్ బంద్ ఉంది. ఇక్కడ వాష్రూమ్స్. ఇది కిచెన్ ఉంది కదా, కిచెన్ పైన ఉన్నటువంటి స్లాబ్ పైన మనకు పూల చెట్లు పెట్టారనమాట. భగవంతునికి మనకు పూలు కావాలి కదా, అందుకని అన్ని మనకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ పూల చెట్లు. ఓకే, ఇది ఆరెంజ్ చెట్టు, చాలా పెద్దగా అయింది, ఇది పెరుగుతూ ఉంది. ఇది భగవంతుని కోసం వేసి పెట్టించారు. ఇక్కడ భక్తులు చాలామంది ఉండడానికి ఆస్కారం ఉందన్నమాట. ఇది మన లోపల నుంచి మెట్లు ఉంటాయి మనం పైకి వెళ్ళడానికి. మళ్ళీ ఇక్కడ మనకి లోపల కనిపిస్తుంది కదా, ఇదంతా మందిరం ఉంటుంది. ఇప్పుడంతా క్లోజ్ ఉంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఈ పక్కనే ఇదొక రూమ్. ఒక్కసారి ఇది రూము. అంత కింద పడుకోవడం అందరూ మంచి హాయిగా ఒక నలుగురు ఐదుగురు ఈజీగా పడుకోవచ్చు ఒక్కొక్క రూమ్లో. అలాగే ఇది ఒక రూము. ఇందులో కూడా చాలా, ఇందులో ఇంకెక్కువ వస్తారు, 8 మంది పండుకోవచ్చు. ఇవన్నీ కూడా బెడ్స్ అన్నమాట కింద పడుకోవడానికి. ఇవన్నీ బెడ్షీట్లు ఎవరైనా వాళ్ళకి అరేంజ్మెంట్స్ కోసం ఇది. ఓకే, ఇదంతా కూడా మనం ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నాము. ఇక్కడ ఒక రూమ్ ఇది చూసారు కదా, ఇది హాలు. రూమ్ ముందు చాలా మనకు బయట కూర్చొని హాయిగా జపం చేసుకోవచ్చు, అలాగే భక్తులతో మాట్లాడుకుంటూ. ఇది చూడండి, ఈ రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇందులో ఒక 10-15 మంది ఈజీగా పడుకోవచ్చు. ఫ్యాన్స్, చాలా రూమ్ అయితే చాలా చల్లగా చాలా బాగుంటుంది. ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇక్కడే స్టే చేస్తామన్నమాట. ఇది కూడా ఒక రూమ్. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది మనం చూసుకుంటే. అందరు కూడా మనకు బాత్రూమ్లన్నీ బయట ఉంటాయి, కంఫర్ట్గా ఉంటుంది. చాలా మెయింటెనెన్స్తో కూడుకున్నటువంటిది, కేవలం భక్తులు కోసం మాత్రమే ఇది కేటాయించింది. ఈయన మా గురు మహారాజ్ గారు, ఆయన ఫోటో. ఇక్కడ ఇది స్టోర్ రూము. ఇక్కడ అన్ని స్టోర్లు చేసి ఉంటాయి. ఇదివరకు ఇది కిచెన్గా వాడేవాళ్ళము, ఇప్పుడు అది స్టోర్ రూమ్ కింద కన్వర్ట్ చేసామన్నమాట. ఇంకా మనం పైకి వెళ్తే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. సో పైకి వెళ్దాం రండి, ఇంకా రూమ్స్ ఉన్నాయి. ఇది సెకండ్ ఫ్లోర్. ఇవి సేమ్ యాస్టీస్గానే ఉంటాయి ఈ రూమ్స్ కూడా. ఈ బెంగాల్ నుంచి వచ్చిన భక్తులకి ఇక్కడ రూమ్స్ అలాట్ చేస్తూ ఉంటారు. అంటే చాలా చాలా బాగుంటాయి. చాలా పెద్ద ఎంత పరుపులు అవన్నీ ఎక్స్ట్రా ఉన్నాయని ఇక్కడ పెట్టేస్తారనమాట స్టోర్ రూమ్గా. ఇదంతా పెద్ద హాలు. మళ్ళీ పైకి వెళ్తే మనం నట్మందిర్లోకి వెళ్తాము. వీటన్నిటి కూడా అటాచ్డ్ బాత్రూమ్లు ఉండవు, బాత్రూమ్లన్నీ అవుట్ సైడ్ ఇస్తారనమాట.
ఇక్కడ బాత్రూమ్లు ఇవన్నీ లోపల ఇది చేసేసి పెట్టేశారు. ఇక్కడ మనం చూసుకుంటే మనకు ఇదంతా మనకు బయట కూర్చొని సాంగత్యం మనం ఏమైనా చేసుకోవడానికి ఇక్కడ అక్కడ భక్తులు ఇక్కడ బట్టలు కూడా మంచిగా ఆరేసుకోవచ్చు. ఇక్కడ మౌత్ వాష్, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇచ్చినటువంటి ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ చూస్తుంటే మనం చుట్టుపక్కల ఎన్నో టెంపుల్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి దీనిపై నుంచి. ప్లస్ ఇక్కడ దగ్గరలో యమునా నది కూడా పక్కనే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ గ్రిల్స్ అన్ని కూడా మన వానర సైన్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసం వేస్తారనమాట. పైన రేకులు వేస్తారు. ఇదివరకు రేకులు లేకుండా మహారాజు గారు ఈ రేకులు వేసి పెట్టారు. ఎందుకంటే ఇక్కడ ఎంత బాగా చేస్తారు చూడండి. ఫ్లోర్ కూడా చాలా అంటే చాలా కాకపోతే ఇక్కడ సేవకులు చాలా తక్కువ ఉంటారు కాబట్టి కొంచెం ఈ నీట్గా చేయడం ఇదంతా. మేము వచ్చినప్పుడు మేము క్లీన్ చేసేసుకుంటాం ఇదంతా. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్దాం ఒకసారి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ రూము. ఇలా అన్ని బెడ్స్ తోటి ఉంటాయి అన్నమాట. బెడ్స్ వేసి ఉంటాయి. ఒకసారి చూద్దామా? లైట్ వేసుకుందాం, చాలా చీకటిగా ఉంది. ఇలా ఇవన్నీ బెడ్లు వేసి ఉంటాయి. ఇవి భక్తుల కోసం ఇవి అలాట్ చేస్తుంది అనమాట. చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ ఒక రూము, ఇక్కడ బ్రహ్మచారీస్ ఉంటారు ఈ రూమ్లో. ఇక్కడ మనకు ఇక్కడ మహారాజు గారు కూర్చొని ప్రవచనం అవన్నీ ఇస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి మనకు ప్రసాదం అంతా కూడా భక్తులకు పెడతా ఉంటారు. ఇక్కడ వచ్చేసేమో ఇది వెజిటేబుల్స్ స్టోరేజ్ రూమ్ అన్నమాట. మనం చూడొచ్చు, ఇలా వెజిటేబుల్స్ అన్ని స్టోర్ చేస్తూ ఉంటారు. ఇది మహారాజు గారు ఉండేటటువంటి రూమ్. అది మనం అందులో లోపలికి మనకు వెళ్ళకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఇది కూడా ఇంకొక రూమ్ మనకి. చూసారు కదా, ఇది చాలా పెద్ద హాల్ ఉంటుంది, ఎల్ షేప్లో ఉంటుంది. ఒకేసారి మనం ఒక 50 మందికి ప్రసాదం పెట్టొచ్చు అనమాట. ఇక్కడ మనకు బఫే సిస్టమ్ ఉండదు, అందరికీ కూర్చోబెట్టే ప్రసాదం పెడతారనమాట. ఇది ఒక రూము, అక్కడ కూడా ఒక రూమ్ ఉంది కదా, అందులో గురు మహారాజ్ గారు ఉంటారు. అక్కడికి కూడా మనం ఇక్కడ ఎవరు అలౌ చేయరనమాట. చూసారు కదా, ఇది శ్రీ భక్తి సార్ గౌడియా మఠ్. ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చే భక్తులకు కానీ కొంచెం వాళ్ళ కోసం కానీ ఇంకోటి VIP rooms ఉంటాయి, వాటిని కూడా చూద్దాం ఒకసారి మనం. హరే కృష్ణ. మనకు గోశాల పక్కన ఉన్నటువంటి ఆశ్రమం ఇది ఒకటి. దీంట్లో VIPస్ని కోసం మహారాజు గారు సపరేట్గా కట్టించారు ఇది. హైదరాబాద్ నుంచి, ఢిల్లీ నుంచి, ఇంకా చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు అనమాట. వాళ్ళ కోసం సపరేట్గా కట్టించారు ఇది. ఇక్కడ పూల చెట్లు ఇక చూసారు కదా, ఈ ప్లేస్ అంతా కూడా చెట్ల కోసం, పూల చెట్లు, భగవంతునికి పూలు కావాలి కూడా పూల కోసం ఇదంతా వేసాడనమాట మహారాజు గారు. ఇప్పుడు ఎండాకాలం కదా, చెట్లన్నీ ఎండుకుపోయాయి. ఇవి అరుగుల్లా కట్టారనమాట, ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, కూర్చొని జపం చేసుకోవడానికని, మాట్లాడుకోవడానికని. దీని పేరేం పెట్టారంటే కనుక గురుదేవాలయం అని పెట్టారనమాట ఈ యొక్క కాటేజ్ ఆశ్రమం పేరు. ఇక చూడండి, ఇదంతా కూడా మన గోశాల కోసం మనం పూజ చేసాము. అది గోశాల, ఇక్కడ గోబర్ అంతా వేస్తుంటారు. దీన్ని ఇక్కడ ఈ ప్లేస్లో మొత్తం మనకు ఒక 200 గజాలు, ఇది 3 ఫ్లోర్ల గోశాల కట్టడానికి మననే భూమి పూజ చేసాము. మనం ఒకసారి లోపలికి వెళ్దాం రండి. చాలా మంచి మంచి రూమ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇవన్నీ VIPs కోసం కేటాయించినటువంటి రూమ్స్ ఇవి. చూడండి, ఇక్కడ బెడ్స్, ఇవన్నీ అటాచ్డ్ బాత్రూమ్ ఉంటాయి. ఇవన్నీ బెడ్. ఇది ఒక రూమ్. ఇంత పెద్ద కారిడార్ ఉంటుంది మంచిగా బ్రహ్మాండంగా. ఇది ఒక రూము. మనకి ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది. ఇదొక రూము. మొత్తం ఇక్కడ మనకి ఒక 5-6 రూమ్స్ ఉంటాయి కింద. రండి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్ కూడా చాలా మంచి మంచి రూమ్స్ ఉంటాయి. మేము ఇప్పుడు ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే స్టే చేస్తున్నాము. ఈ బాల్కనీ అంత ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి మనకు ప్రొవిజన్ ఇచ్చారు. ఇది మళ్ళీ పైన ఫ్లోర్స్ కట్టే ఆలోచనలో ఉన్నారు మహారాజు గారు. అది వారికి ఇప్పుడు ఇంకేం స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే కనుక చాలామంది భక్తులు వస్తుంటారు. ఆ భక్తులందరి కోసం చూశారు కదా ఎంత నీట్గా ఎంత క్వాలిటీగా ఇది కన్స్ట్రక్షన్ చేసి పెట్టారు మహారాజు గారు. చూడండి, ఈ రూమే మేము ఇప్పుడు ఉంటుంది, లాకేసినాము. ఇక్కడ ఒక రూము, ఇది ఒక రూము, ఇక్కడ ఒక రూము.
ఇది ఒక రూము ఇలా మనకు చూడండి ఇక్కడ చాలా బాగా. ఇది కూడా మనం ఒకసారి రూమ్ చూద్దాం. ఇది ఓపెన్, మన భక్తులే ఉన్నారు ఇందులో. ఇలా మనకు అన్ని ప్రతి దాంట్లో బెడ్స్, అటాచ్డ్ బాత్రూము, అన్ని మంచి టైల్స్ వాల్స్కి, ఏసీలు ఫిక్స్ చేయించేది ఉంది, చేద్దాం అని చెప్పేసి అన్నారు. ఎందుకోసమంటే కనుక ఆశ్రమంలో భక్తులు ఇచ్చే డొనేషన్స్ తోటి నడుస్తాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ మనకు వెనకాల బాల్కనీ బట్టలు ఆరేసుకోవడానికి కానీ మనం ఇది చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చాలా సంతోషం ఇది అనమాట. ఇది కదా మనమంతా కూడా శ్రీ భక్తి సార్ గౌడియా మఠ్ మనము చూసాము. అసలు ఎంత మేనేజ్ చేస్తున్నారు, అంత ముగ్గురే ఉంటారు, ఇద్దరు బ్రహ్మచారులు, మహారాజ్. భక్తులు వస్తుంటారు వెళ్తుంటారు, వాళ్ళందరినీ చూసుకోవడం, అందరికి ప్రసాదం పెట్టడం. కేవలం భక్తులు వచ్చి ఇక్కడ స్టే చేయడం కోసమే మహారాజు గారు ఇంత రిస్క్ తీసుకొని అంతా చేసి అసలు ఎంత సర్వీస్ చేస్తారంటే నిజంగా భక్తులు అనేటటువంటి ఇలాగే ఉంటారా అన్న సందేహం మనకు వస్తుంది. వాళ్ళని చూసిన తర్వాత మన జీవితంలో మనం ఏం చేస్తున్నాము, మనం ఏంటి, మన మీద మనకి ఈర్ష్య కలుగుతుంది. అంత ప్రేమ చూపిస్తారు. నెక్స్ట్ వీడియోలో మహారాజ్ తోటి కలిసి ఆ వీడియో చేస్తాను. హరే కృష్ణ. ఎవరైనా సరే బృందావనం వస్తే, రావాలనుకుంటే ఈ ఆశ్రమంలో మీరు ఆశ్రయం తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్లేస్ని సందర్శించవచ్చు. దానికి మహారాజ్ గారే దగ్గరుండి పంపిస్తారు. వెహికల్స్ అవన్నీ కూడా బుకింగ్ కూడా ఆయనే చేస్తాడు, ఆయనే చూసుకుంటాడు. మనల్ని కన్నా బిడ్డల కంటే ఎక్కువ చూసుకుంటాడు, అంత బాగా చూసుకుంటాడు అనమాట. సో ప్రియ హిందూ బంధువులారా, భక్తులారా, మీరు బృందావనం విజిట్ చేయాలనుకుంటే కనుక మీరు హాయిగా ఈ ఆశ్రమానికి రావచ్చు. ఈ ఆశ్రమం నుంచి ప్రతి ప్లేస్ను మీరు సందర్శించవచ్చు. హరే కృష్ణ. దండవత్ ప్రణామ్ భక్తులందరికీ.